Box office దగ్గర అనౌన్స్ చేసినప్పుడు ఇండియన్ సినిమా రికార్డులను టార్గెట్ చేస్తుంది అనుకున్న Tollywood man of masses N T R, Bollywood Greek god Hrithik రోషన్ల war two cinema తర్వాత టైంలో వరుసగా అంచనాలు తగ్గిపోతూ తగ్గిపోతూ రిలీజ్కి ముందు జస్ట్ యావరేజ్ అనిపించే రేంజ్లో అంచనాలతో ఆడియన్స్ ముందుకు వచ్చింది. మొత్తం మీద ఎన్టీఆర్ క్రేజ్ పవర్తో తెలుగు రాష్ట్రాల్లో భారీ హైప్తో వచ్చిన కూలీని సైతం తట్టుకొని ఆంధ్ర సీడెడ్లో జోరు చూపించిన వార్ టూ మూవీ నైజాంలో మాత్రం అండర్ పర్ఫార్మెన్స్ చేసిందని చెప్పాలి. ఓవరాల్గా మొదటి రోజు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై కోట్ల రేంజ్లో షేర్ ఓపెనింగ్స్ను టార్గెట్ చేసింది సినిమా. ఆఫ్లైన్ టికెట్ సేల్స్ లెక్కలు హైర్స్ను బట్టి లెక్కల్లో కొంచెం అటు ఇటుగా ఉండే అవకాశం ఉంది. ఫైనల్ లెక్కలు అంచనాలు మించిపోతే ఇరవై కోట్లు ఆ పైన షేర్ని అందుకోవచ్చు. ఇక హిందీలో సినిమా మొదటి రోజు ఈవినింగ్ అండ్ నైట్ షోలకు కూడా మంచి ట్రెండ్ నే చూపెడుతూ ఉండడంతో ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్స్ని అందుకునే అవకాశం ఉండగా ఫైనల్ అండ్ ఆఫ్లైన్ లెక్కలు బట్టి కలెక్షన్స్ ఇంకొంచెం పెరిగే అవకాశం ఉంటుంది. కర్ణాటకలో అండర్ పర్ఫార్మెన్స్ చేసిన సినిమా రెస్ట్ ఆఫ్ ఇండియాలో కూడా యావరేజ్ ఓపెనింగ్స్ను అందుకోగా ఓవర్సీస్లో కూడా ప్రీమియర్స్ బాగానే జోరు చూపించిన డే వన్ కలెక్షన్ కొంచెం డౌన్ అయ్యాయని చెప్పాలి. దాంతో బాక్స్ ఆఫీస్ దగ్గర మొత్తం మీద మొదటి రోజు సినిమా వరల్డ్ వైడ్గా ఇప్పుడు తొంభై కోట్ల రేంజ్కి అటు ఇటుగానే కలెక్షన్స్ని అందుకునేలా ఉండగా ఆఫ్లైన్ లెక్కలు అలాగే హిందీ నైట్ షోల గ్రోత్ని బట్టి ఇప్పుడు తొంభై ఐదు నుంచి వంద కోట్ల రేంజ్లో ఓపెనింగ్స్ని అందుకునే అవకాశం ఉంది. గల్ఫ్ కంట్రీస్ లెక్కలు కూడా బాగుంటే సినిమా వసూలు పెరిగే అవకాశం ఉంటుంది. ఓవరాల్గా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర ముందు ఎక్స్పెక్ట్ చేసిన రేంజ్ కలెక్షన్స్ వేరు, ఇప్పుడు వస్తున్న ఓపెనింగ్స్ వేరు. ఇక ఫస్ట్ డే అఫీషియల్గా ఎలాంటి కలెక్షన్స్ని అందుకుంటుందో చూడాలి. మరి చూస్తున్నానండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి.